Audio Jungle.
ప్రజా ప్రభుత్వంలో చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు చూసి ఓర్వలేక ప్రతిపక్షాలు రాద్ధాంతం చేస్తున్నాయి. బీఆర్ఎస్ వారు రాష్ట్రాన్ని విధ్వంసం చేసే ప్రజా ప్రభుత్వంలో రాష్ట్రాన్ని గాడిన పెడుతున్నాము. Commission Kaleshwaram, commission Kakatiya, commission బర్లు గోర్లు, దళిత బంధులు స్కాము, టెలిఫోన్ ట్యాపింగ్, ఈ ఫార్ములా రేస్ స్కామ్లు, ఇలా గత ప్రభుత్వంలో అన్ని స్కామ్లే. కమిషన్ల పేరిట వేల కోట్లు దోచుకున్నారు. ప్రజా ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది. ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్.
Commission Kakatiya, commission Kaleshwaram, commission బర్లు, కమిషన్ గొర్రెలు, కమిషన్ చేపలు, టెలిఫోన్ ట్యాపింగ్లు, ఈకార్ రేసింగ్లలో ప్రతి దానిలో కమిషన్లకు అలవాటు పడ్డ పాత ప్రభుత్వం పచ్చ కాబులను దేశం అంతా పచ్చగట్టినట్టు వాళ్ళు తీసుకున్నట్టుగా వాళ్ళు చేసినట్టుగా చేస్తుందని చెప్పినటువంటి ఆరోపణలు ఇది శుద్ధ తప్పు అధ్యక్ష. ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈ వారి యొక్క ఆలోచన విధానాన్ని ప్రజలు గమనిస్తున్నారు. ఈ ప్రభుత్వం ఎక్కడ కూడా ఈరోజు చిత్తశుద్ధితో పనిచేస్తుంది. వారి మాటలు మీరు వెనక్కి తీసుకోమని చెప్పినప్పటికీ, ఈ రికార్డు చెప్పి తొలగిస్తున్నామని చెప్పినప్పటికీ కూడా అదే పదే పదేగా వారు మాట్లాడేటువంటి మాటలు ఏవైతున్నాయో ఇదందరూ కూడా దళిత బంధువులకు కూడా అధ్యక్ష వాళ్ళు తీసుకున్నట్టు ఒకటా రెండా వాళ్ళు పది సంవత్సరాలలో కమిషన్ల పేరిట వేల కోట్లకు పడిగెత్తినటువంటి వాళ్ళే ఈరోజు మా మీద మాట్లాడారు అధ్యక్ష అంటున్నాం. ఈరోజు ప్రజలు వాళ్ళని తిరస్కరించి ప్రతిపక్షాన్ని పరిమితం చేసిన, లోక్సభ ఎన్నికల్లో జీరోకు పరిమితం చేసిన, ఈరోజు డిపాజిట్ కోల్పోయినప్పుడు కూడా ఈరోజు ఈ విధంగా ఇంకా మనసు మార్చుకొని మాట్లాడుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఆ మాటలను తొలగించిన అధ్యక్ష. ఈరోజు చైర్ను కూడా బెదిరించే విధంగా మాట్లాడుతున్నారు అధ్యక్ష. మీరు మాట్లాడితే మీతో సమానంగా వారు మీ పైన కూడా మాట్లాడిన మాటలు సరైనది కాదు. మీరు చక్కగా రూలింగ్ ఇచ్చి సరే మీరు మీ కొత్తగా వచ్చిన సభలకు అధ్యక్ష మాకు ఆదర్శంగా ఉండాల్సిన వీళ్ళు ఎవరంటే మీరు ట్వంటీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటారు అధ్యక్ష. ఇరవై ఒక్క సంవత్సరం నుంచి సభలు ఉన్నామని చెప్పి చూపించి చెప్పి సూచన చేసేటువంటి వీళ్ళు ఈ విధంగా మాట్లాడితే దాన్ని ఖండించకుండా ప్రోత్సహించడం ఎంతవరకు సభ అధ్యక్ష? ఈ రోజు వారి యొక్క విధానాన్ని ప్రజలు తిరస్కరిస్తున్నారు. హౌస్లో కూడా ప్రతి ఒక్కరు ఖండిస్తున్న సందర్భం అధ్యక్ష. ఈ వారి మాటలు వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం. లేదంటే రికార్డు సరి చేసి ఆ మాటలు తొలగించాలని చెప్పి మేము కోరుతున్నాం అధ్యక్ష.